శుక్ర సూర్యుల నీచభంగ రాజయోగం ఈ మూడు రాశులకు జరగబోయేది ఇదేనా? మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అక్టోబర్ 8వ తేదీ నుండి ఏర్పడిన శుక్ర సూర్య నిష్ఠాంగ రాజయోగం వల్ల కొన్ని రాశుల వారికి ఆర్థికంగా, వృత్తి రంగంలో, వ్యక్తిగతంగా సానుకూల మార్పులు చోటు చేసుకొని ఉన్నాయి. ఇక తులారాశి వారికి ఈ యోగం వల్ల పనుల్లో విజయాలు, ఆర్థిక లాభాలు మరియు ప్రేమ సంబంధాల్లో సంతోషం లభిస్తుంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. అలాగే ఉద్యోగ మార్పులు అనుకూలంగా ఉంటాయి. ఇంకా కన్యా రాశి వారు సృజనాత్మకతతో మెరిసిపోతారు. వ్యాపారాల్లో కొత్త అవకాశాలు కలుగుతాయి. ధనవృద్ధి జరగడంతో పాటు కొత్త ప్రాజెక్టులో మంచి ఫలితాలు దక్కుతాయి. అలాగే వృశ్చిక రాశి వారికి ఈ యోగం అత్యుత్తమ ఫలితాలు అందిస్తుంది. ఉన్నత చదువులు, సత్కారం మరియు కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. శుక్ర సూర్యుల ఆశీర్వాదంతో ఈ మూడు రాశుల వారు దసరా సమయానికి సంపద, ఆనందం, విజయాల్ని అనుభవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.